హాయ్ ఫ్రెండ్స్, నేను చేసిన పదహారు సోమవారాల వ్రతము ఈ విధముగా జరిగినది. నాకు ప శివలింగాల్ని కాశీలో గంగా నదిలో నిమజ్జనం చేయాలన్న కోరిక ఈ విధంగా తీరింది. పదహారు సోమవారాలు చేసిన తర్వాత కాశీ క్షేత్రంకి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుని గంగా నదిలో స్నానం చేసి శివలింగాల్ని పూజ చేసి అక్కడ కాశీ క్షేత్రంలో ఉన్న గంగా నదిలో ఆ నిమజ్జనం చేయటం వలన నేను చేసిన పదహారు సోమవారాల వ్రతము పూర్తయిందని నేను భావించాను. ఈ విధముగా నేను చేసిన పదహారు సోమవారాల వ్రతం సమాప్తమైనది. నిర్విఘ్నముగా గంగా నదిలో నిమజ్జనం చేయాలన్న నా కోరిక తీరినది. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర. కాశీ క్షేత్రంలోని గంగా నదిని మీరు కూడా చూడండి. పరవళ్ళు త్రొక్కుతూ గంగమ్మ తల్లి నిండుగా ప్రవహిస్తూ ఉంది. ఆ నిండుగా ప్రవహించే ఆ గంగమ్మ తల్లిలో నిమజ్జనం చేయటం నా అదృష్టం.